Welcome back to our channel. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. ఇంకా చివరిగా మనం పిండి అయితే కలుపుకున్నాం కదండి, ఇలా అంటించుకొని ఇలా అతికించుకోవాలి, అంతే. చూడండి, ఎక్కడ విడిపోదనమాట బైండింగ్. ఇది చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా మనం పెట్టేసుకున్నాం అనమాట. హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఎన్ని పడితే అన్నీ వేసేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతుంటారు కాబట్టి ఒక పది నిమిషాల్లో ఆలుతో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే రెసిపీ అయితే చూపిస్తానండి ఆలుతో. ఇంకా స్నాక్ రెసిపీ అయితే ఫస్ట్ బాగా వాష్ చేసుకొని ఇంకా పీలప్ అయితే చేసుకోవాలండి. పైన పొట్టు తీసేయాలి మొత్తం. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కుక్కర్లో కట్ చేసుకొని వేసుకుందామండి. ఇందులోకి వాటరు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. చూడండి, ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నానండి జల్లించుకొని. ఇందులోకి సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా నల్ల నువ్వులండి వేసుకొని పిండి బాగా తడుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే. ఇక్కడ మైదా పిండి ప్లేస్లోన గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి.
ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి పిండిని. ఇంకా ఇలా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. చూడండి, మనకు పొటాటో కూడా ఉడికింది. అలాగే చల్లారిన తర్వాత అయితే ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూడండి, ఇలా స్పూన్తో ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి బాగా. ఇలా స్మాష్ చేసుకున్న దాంట్లోకి కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నానండి, ఒక స్పూన్ దాకా అయితే. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కారం, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. చూడండి, మొత్తం ఇలా కలుపుకుందాం. ఈ ఆలులోకి అన్నీ మిక్స్ చేయాలన్నమాట. కారం ఉప్పు అన్నీ బాగా కలిసిపోయేటట్లు. మనం ఇందులోకి ఏం మసాలా లేదండి, ధనియా పౌడర్ అంటే కొద్దిగా కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకొని ఇంకా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి, అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని కొద్దిగా ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా బాల్స్ చేసేసుకొని ఇలా కొద్దిగా షేప్ రానివ్వాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటి చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఇలా రౌండ్ చేసుకొని ఫస్ట్ ఇలా చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ముందు రౌండ్ ఇలా అంటే మనకు ఇలా షేప్ వస్తుంది. చూడండి, ఇక్కడ చేసి పెట్టుకున్నాను మనం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా అయితే మైదా అయితే తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇది మనం బైండింగ్ కోసం అండి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండి చూడండి ఈ విధంగా ఉంది కదా. దీన్ని మూడు భాగాలు అయితే డివైడ్ చేస్తున్నా. ఇక్కడైతే మైదా అయితే తీసుకున్నానండి. మనం ఇంకా చపాతీలాగా చేసుకోవాలి. మళ్ళీ పల్చగా ఉండకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. చూడండి, ఫస్ట్ సైడ్లకు అడ్జస్ట్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉండేదైతే ఇక్కడ కూడా అదే విధంగా కట్ చేసుకుంటున్నా. చూడండి, మనం ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. ఇంకా చివరిగా మనం పిండి అయితే కలుపుకున్నాం కదండి, ఇలా అంటించుకొని ఇలా అతికించుకోవాలి అంతే. చూడండి, ఎక్కడ విడిపోదనమాట బైండింగ్ ఇది. చూడండి, ఇలా చివరన మనం ఇలా పిండి అప్లై చేసుకొని ఇలా అతికించుకుందామండి, బాగుంటుంది. ఎక్కడ మనకు విడిపోదనమాట పిండి కూడా లోపల. ఇంకా అన్నీ ఇలానే చేసేసుకోవాలండి రోల్స్. మనం చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా మనం పెట్టేసుకున్నాం అనమాట, హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఎన్ని పడితే అన్నీ వేసేసుకుంటాను.
ఫస్టే కదపకూడదండి, కొద్దిగా కింద బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక పక్కకైతే తిప్పుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఒక సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్కి అయితే తిప్పుకుంటున్నా. ఇప్పుడు మనం అన్నీ స్టఫింగ్ చేసినవే కదండి, తొందరగా అయిపోతుంది, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతాయి అనమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే మనం ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి. మనకు పిండి ఎంత ఉంటే అన్నీ కాల్చుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఆలు రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి మీకు. మనం ఇంట్లో సాస్ ఉన్న సాస్తో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయండి క్రిస్పీగా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.